వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో 22 పరీక్షా కేంద్రాలు హాజరు కానున్న 5440 విద్యార్థులు. పరీక్ష కేంద్రం వద్ద భారీ ఏర్పాటు చేసిన పోలీసులు. మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేస్తున్న విద్యాశాఖ అధికారులు, పోలీసు సిబ్బంది. పలు పరీక్షా కేంద్రాలను పరిశీలించిన తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి. తాండూరు మండలంలో 13, పెద్దేముల్లో 3, బషీరాబాద్లో 2, యాలాలలో 4, మొత్తం 5440 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడమే కాకుండా విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాయాలని అన్ని వసతులు ఏర్పాటు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి వెల్లడించారు.
Okay sir.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా తాండూరు పట్టణంలో 11 సెంటర్లు, అట్లాగే యాలాల, పెద్ద బషీరాబాద్, కరణ్కోట్ పిఎస్ లిమిట్స్లో కూడా పలు సెంటర్లలో ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. ప్రతి సెంటర్ వద్ద కూడా ఒక ఎస్ఐ కానీ ఏఎస్ఐ కానీ అధికారి, మహిళా అధికారులు, పురుష అధికారులు కూడా బందోబస్తు డ్యూటీ చేస్తున్నారు. అట్లాగే పరీక్షా సెంటర్కి చుట్టుపక్కలంతా కూడా జిరాక్స్ సెంటర్స్ క్లోజ్ చేయడం జరిగింది. 144 సెక్షన్ అమల్లో ఉండేలా చూసుకుంటున్నాము. పరీక్షలన్నీ కూడా సజావుగా జరిగేలా మాస్ కాపీయింగ్ కానీ ఎలాంటి జరగకుండా మేము మా తరఫు నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. తాండూరు పట్టణంలో ఈ 11 సెంటర్ల వద్ద కూడా అన్ని చోట్ల కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం ఉంది. నేను టౌన్ సిఐ అన్ని కూడా ప్రతి సెంటర్ని విజిట్ చేసి చెక్ చేయడం జరుగుతుంది.